థ్రిల్లింగ్ క్రైమ్ కథలు, ఊహించని మలుపులు, హృదయాన్ని హత్తుకునే భావోద్వేగాలు ఉన్న సినిమాలు, వెబ్ సిరీస్ చూసేందుకు మీకు ఆసక్తి ఉంటుందా? అయితే క్రైమ్ థ్రిల్లర్ వెబ్ సిరీస్ మీకోసమే. ప్రస్తుతం సెవెన్ పాయింట్ సిక్స్ IMDb రేటింగ్తో ఈ మూవీ ఓటీటీలో అందుబాటులో ఉన్న అత్యుత్తమ థ్రిల్లర్లలో ఒకటి. కథ మొదలైనప్పటి నుంచి క్షణ క్షణం భయంగా, ప్రతి సన్నివేశం ఉత్కంఠభరితంగా ఉంటుంది. ఈ కథలోని హంతకుడు చాలా తెలివైనవాడు. ఈ సిరీస్ మిమ్మల్ని ఆద్యంతం కట్టిపడేస్తుంది. తదుపరి సన్నివేశంలో జరిగే ట్విస్టుల కోసం మీరు మరింత ఆసక్తిగా ఎదురు చూస్తుంటారు. ఈ సిరీస్ పేరు నవంబర్ స్టోరీ. ఇది తమిళ క్రైమ్ థ్రిల్లర్ వెబ్ సిరీస్. మొత్తం ఏడు ఎపిసోడ్లు చాలా ఆసక్తికరమైన కథను కలిగి ఉన్న ఈ సిరీస్ నివిడి దాదాపు ముప్పై నుంచి యాభై రెండు నిమిషాల మధ్య ఉంటుంది. దీనికి ఇంద్ర సుబ్రమణియన్ దర్శకత్వం వహించారు. తమిళంతో పాటు తెలుగులోకి కూడా ఈ సిరీస్ డబ్ చేశారు. ఇది రెండు వేల ఇరవై ఒకటిలో విడుదలైంది. సౌత్ ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్ గా ఉన్న తమన్నా భాటియా ఇందులో ప్రధాన పాత్రలో నటించింది. ఈ సిరీస్ లో ఆమె అనురాధ పాత్రను పోషించింది. ఈ చిత్రంలో ఆమె తండ్రి పాత్రను జేఎం కుమార్ పోషించారు. శవ పరీక్ష వైద్యుడు ఆయన కుజుదై ఏసు పాత్రను పశుపతి పోషించారు. ఇక కథ విషయానికి వస్తే అన్ను అంటే తమన్నా భాటియా అనే యువతి చుట్టూ తిరుగుతుంటుంది. ఒకప్పుడు ప్రసిద్ధ క్రైమ్ నవల రచయిత అయిన ఆమె తండ్రి గణేశన్ జిఎం కుమార్ ఆల్జీమర్స్ వ్యాధితో బాధపడుతుంటారు. ఒకరోజు గణేశన్ హత్య జరిగిన ప్రదేశంలో రక్తంతో తడిసిపోయి ఏమీ గుర్తు లేకుండా కనిపిస్తాడు. ఇదే సీన్ కథలో ఒక పెద్ద మలుపు తిరుగుతుంది. ఈ ఊహించని సంఘటన అన్ను జీవితాన్ని తలక్రిందులు చేస్తుంది. తన తండ్రి నిర్దోషిగా నిరూపించడానికి ఆమె ఎలాంటి పోరాటం చేస్తుంది అనేదే ఈ సినిమా. పోలీసుల దర్యాప్తు ప్రారంభంగానే అన్ను కూడా నిజం తెలుసుకోవడానికి ప్రయత్నాలు చేస్తుంది. ఆమె తన తండ్రి గతాన్ని తెలుసుకుంటుంది. కానీ అదే సమయంలో మరిన్ని ప్రమాదకరమైన రహస్యాలను కనుగొంటుంది. ప్రతి ఎపిసోడ్ తో రహస్యం మరింత క్లిష్టంగా మారుతుంది. ఒక్కో ఎపిసోడ్ భావోద్వేగ నాటకాన్ని, మరోవైపు హత్య రహస్యం టెన్షన్ కలిగి ఉంటుంది. ప్రతి ఎపిసోడ్ పూర్తిగా ఊహించని పజిల్. తన తండ్రి కోసం ఎంత దూరం అయినా వెళ్లే కూతురిగా తమన్నా అద్భుతమైన హృదయపూర్వకమైన నటనతో కట్టిపడేసింది. జిఎం కుమార్ అల్జీమర్స్ సమస్యను చాలా సహజంగా, వాస్తవికంగా చిత్రీకరిస్తారు. నవంబర్ స్టోరీ డిస్నీ హాట్స్టార్లో అందుబాటులో ఉంది.